ఈరోజు మహాశివరాత్రి శుభ సందర్భంగా భక్తులందరికీ మహాశివరాత్రి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎన్నో సంవత్సరాల కింద పేరుగాంచినటువంటి ఆబాది జమ్మికుంట శివాలయంలో పోయిన సంవత్సరము సౌకర్యంగా ఉండే, ఈ సంవత్సరం కొంచెం ఆ లోటు కనబడుతున్నది. కానీ భక్తులు కూడా నిరుత్సాహంగా కొంచెము వెనకపోతున్నారు. కాబట్టి దీనికి పూర్వ వైభవం తీసుకురావడానికి అందరూ సహకారాలు అందించి మంచిగా జరగాలని. మాకు ఈ పురాతనమైన శివాలయం అనేది అదొకటి. రెండవది ఏంటంటే మాకు ఈ ఆబాది జమ్మికుంటలో ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి మాకు ఆ స్వామివారి ఆశీస్సులు ఉండి మా ఇండస్ట్రీలు దినదిన అభివృద్ధి చెంది ఆబాది జమ్మికుంటలో అత్యధికంగా ఇండస్ట్రీగా పేరుగాంచింది కాబట్టి మాకు ఈ దేవుని మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి ఇక్కడికి రావాలి.
పోనీయట్లేదు భక్తులు. ఇట్లా మా వాడు ఇబ్బంది పడుతాడు కానీ లోపలికి పోలేదు. ఇక నేనే బాగా ఇబ్బంది.
అయిందా దర్శనం అయిందా?
బయట.
లోపలికి వెళ్ళలేదు.
అదే ఎందుకు?
లోపల ఏంటంటే ఈవినింగ్ 4 o'clock వరకు చూపెడతాను. ఈసారి ఎట్లా జరుగుతుంది మరి? మరి కొంచెం బాగాలేదని అనిపిస్తుంది Last time.
సరే. సరే, మనిషిని పెట్టిండట, పెట్టిండు.
మనిషి ఏం పెట్టలేదు. ఇది కనీసం 15 సంవత్సరాలు ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ లొల్లు లేదనుకుంటా నిబంధనతో ఉన్నదనుకుని అనుకున్నాము. కానీ మంది చూస్తే మాకైతే మళ్ళీ జమ్ముడ పోయి దర్శనం చేసుకోవాలనిపిస్తుంది.
ఒకటి పైసలు ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకైనా కూడా దర్శనం అనేది మంచిగా లేదు. అంటే ఒక పద్ధతిగా క్యూ పద్ధతి అనేది లేదు, పద్ధతిగా లేనే లేదు.
చూసి వెళ్ళినాడు.
అంతా గుంపు గుంపు పోతే చేతనైన వాళ్ళు మాత్రమే కొట్లాడుకుంటారు. వేరే వాళ్ళ పరిస్థితి ఏంది?
చేతగాని మాలాంటి వాళ్ళు ఏం చేయాలి మరి? మేము మాలాంటి వాళ్ళు పెద్ద మనుషులు ఏం చేయాలి? మాకు అభిషేకాన్ని టికెట్ ఇద్దామంటే మనిషి ఇక్కడ గుంపు కూడితే మన గుంపులో మేము దోపుకుంటూ పోవాలన్నా?
బస్. ఇప్పుడు తిరిగి పోతారా మీరు? దర్శనం కాలే.
అలా అండి, దర్శనం కాలే, వెళ్ళిపోతున్నాం ఇంటికి. పైనుంచే ఇట్లా మొక్కిపోతున్నాం. ఇంతటి మహాఘోరం ఎక్కడ లేదు మన దేశంలో. హిందూ దేవాలయాల్లో వీళ్ళు సొంతంగా వీళ్ళ సొంత నిర్ణయాలతోటి చాలా భక్తులను ఇబ్బందులు గురి చేస్తారు. ఏమనంటే సాయంత్రం 4 గంటల రా అప్పుడు ఇస్తా ఉంటారు. అది కరెక్ట్ కాదు. భక్తులను చాలా బాధకు గురి చేస్తలేడు. కమిటీ లేదు, ఇక్కడ దేవస్థానం కాడ ఎవరు లేరు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ ఆబాది జమ్మికుంటలోని శివాలయానికి దర్శనం కోసం చుట్టుపక్కల గ్రామాల నుండి కొంత దూరం నుండి రావడం జరిగింది. ఎంతో పవిత్రమైన దేవస్థానాన్ని వస్తే ఈ గుడికి తాళం పెట్టి బయట నుంచే వెళ్ళిపోవాలని చెప్పి వీళ్ళు వాళ్ళ లోపల నుంచి అంటుండ్రు. ఓన్లీ అభిషేకం వాళ్ళే రావాలి, దర్శనానికి లేదు, సాయంత్రం 4 గంటలకు ఉంటుంది, ఇప్పుడు ఉండదంటుండ్రు. ఇది ఎక్కడ లేదు, ఇది మేనేజ్మెంట్ కరెక్ట్ లేదు, ఈ సిబ్బంది కూడా దీనికి కరెక్ట్ లేదు, ఈ కమిటీ లేకపోవడం వల్ల దీనికి జవాబుదారు ఎవరు? ఇప్పుడు వెంటనే భక్తులకు ఆ గేటు ఓపెన్ చేసి దర్శనానికి అవకాశం కల్పించాలని మేము భక్తులు డిమాండ్.
అంటే ఇది
వందల సంవత్సరాల పై నుండి ఉన్నది, ఇప్పుడు ఏ రోజు జరగలేదు.
అంటే బయట
దర్శనం బయట నుంచి బయటికే పోవాలని చెప్పి అనడం ఇది మహా విడ్డూరంగా ఉన్నది. లేరు, ఇక్కడ కమిటీ లేదు, ఆ అయ్యగారు కూడా స్పందిస్తలేడు.
అంటే
పెట్టుకున్న డబ్బు ఉన్న వాళ్ళే లోపల పంపిస్తారు, డబ్బు లేని సామాన్య భక్తులను బయట నుంచి బయటికే వెళ్ళిపోవాలని అంటుండ్రు. ఇది ఎంతవరకు న్యాయం? మంది మేము మొక్కకుండా దర్శనం లేకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది.
కొన్ని సంవత్సరాలు
ఇప్పటికైనా స్పందించి ఆ గేట్ ఓపెన్ చేసి దర్శనానికి అవకాశం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం భక్తులం.
మహాశివరాత్రి సందర్భంగా ఆబాది జమ్మికుంటలో కొన్ని సంవత్సరాల నుంచి మరి పూజా కార్యక్రమాలు కానీ ఏదైనా కూడా బ్రహ్మాండంగా జరిగేది. మరి ఈ సంవత్సరం భక్తులకు బాగా ఇబ్బందికరంగా ఉంది. మరి చైర్మన్ కూడా దీన్ని చొరవ తీసుకొని ఆ భక్తులందరికీ సౌకర్యం కల్పించాలి. మరి లేకపోతే భక్తులందరూ వాపసు వెళ్ళిపోతారు. మరి ఇలాంటి మంచి పవిత్రమైనటువంటి ఆబాది జమ్మికుంట మహాదేవ లింగేశ్వర స్వామి ఆలయంలో ఇలాంటి కార్యక్రమాలు అయితే ఎన్నడైతే కనివిని ఎరగలేదు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధికి మంచి లోటు ఉంది, దీనికి మంచి సౌకర్యం ఉన్నది. అలాంటి దేవస్థానం కూడా ఇప్పుడు ఇవాళ చాలా మంది భక్తులు కూడా మరి వెనుకకు తిరిగిపోవడం జరుగుతుంది. వెంటనే చైర్మన్ దీన్ని చర్య తీసుకొని భక్తులకు మంచి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. ఇలా కూడా ఆ సర్వదర్శనాన్ని కూడా ఇడిచిపెట్టే అవకాశం కూడా లేకుండా అయిపోయింది. కానీ వెంటనే చైర్మన్ చొరవ తీసుకొని తొందరగా వాళ్ళకు సర్వదర్శనాన్ని కల్పించాలని కోరుతున్నాం.
వెళ్ళిపోతున్నాం, వందల మంది వాపసు వెళ్ళిపోతున్నాం.
ఇది కరెక్ట్ లేదు ఇక్కడ, ఎప్పుడు ఇట్లా లేదు.
ఏ లేదు, ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్. మేము ఎన్నోసార్లు వచ్చినాం. పెద్దంపల్లి చేంజ్ అమ్ముకుంటే వాళ్ళు కూడా దాదాపు 200 మంది వచ్చారు. బయట నిల్చున్నారు, గేట్ వరండాలో అంతా నిల్చున్నారు, అక్కడ కూడా నిల్చున్నారు. వాపసు వెళ్ళిపోతున్నాం బాధతోని.
లాక్ చేసి పెట్టిరు వాళ్ళు, దాన్ని లాక్ చేసి పెట్టిరు.
ఇది లాక్ లేచి పెట్టినారు, బయట ఎవరు పోనిస్తలేరు వాళ్ళు. ఇదైతే ఏనాడు జరగలేదు, మరి ఇదే ఫస్ట్. ఇక వెళ్ళి ఇక వచ్చే సంవత్సరం ఆయనతో కూడా ఉన్నారు, బయటకు పోనిచ్చారు ఎందుకుంటారు ఇక. ఓకే, ఇది మంచి.
వనస్పతిర్మధువాగవస్సూర్యః మాద్వేర్గావో భవంతు నః. మాధవ మాధవ మాధవ. ఇక నీళ్ళు వేయడమా, నీళ్ళు పోసి శుభ్రం చేయడమా. సాధనేనామతయే నమో నమో హరికేశాయ శ్రీవర్ధనమ ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షేయమామృతాత్ మృత్యవే స్వాహ మృత్యవే.
స్వాహ. ప్రాణానాం గ్రంథిర. అమ్మ, పత్రి పూలు పెట్టండి అమ్మ, పత్రి పూలు పెట్టండి. ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయై నమః, ఓం భవాయై నమః. అందరూ లింగాన్ని పట్టుకోండి అమ్మా. అనండి, మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తథాస్తు తే. అనయాద్య మహాశివరాత్రి పర్వదినకాలే రుద్రాభిషేకన పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం పరమేశ్వరార్పితమస్తు. మంచిగా దండం పెట్టుకోండి అమ్మ. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ హర. అమ్మ రావాలమ్మ బయటికి. అన్న, సాయంత్రం 2 గంటల.
కరెక్ట్ కాదు కదా అది. ఇవాళ ఒక్కరోజే కదా, రేపటి నుంచి ఎవరు రమ్మన్నా రారు కదా.
రమ్మనే. పోతాంది ఇక, వేరే అయింది.
చిన్న, ఇటు.
తాళం చేయి నాకే.
రాజేష్, దా.